నిందలేని సుందరుడా, గంధములికి చందనుడా, ఓ వెన్నెలంటి చల్లని రాజా, వెన్నెలాంటి మనసు నీదయ్యా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, వెన్నెలాంటి మనసు నీదయ్యా. నింగిలోని చంద్రుడా, మందకాచే ఇంద్రుడా, నింగిలోని చంద్రుడా, మందకాచే ఇంద్రుడా, ఎర్రటి ఎండ కాల్చేస్తున్నా, గాయాలు నిన్ను బాధిస్తున్నా, దాహంతో నోరు ఎండిపోతున్నా, నాలుక అంకిట అంటిపోతున్నా, ప్రేమతో పెంచిన మమతలు పంచిన, నీ శ్రమ చూడలేక గుండె పగిలినా, తల్లిని శిష్యుని కప్పగించి నీ బాధ్యతను నెరవేర్చినవా, తల్లిని శిష్యుని కప్పగించి నీ బాధ్యతను నెరవేర్చినవా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, ఎంత ప్రేమ మూర్తి నీవయ్యా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, ఎంత ప్రేమ మూర్తి నీవయ్యా. నింగిలోని చంద్రుడా, బందకాచే ఇంద్రుడా, నింగిలోని చంద్రుడా, బందకాచే ఇంద్రుడా, అందాల మోముపై ఉమ్మి వేయగా, నీదు గడ్డము పట్టి పీకగా, యూదుల రాజని అపహాసించగా, సిలువ దిగిరమ్మని పరిహాసించగా, అంతా సహించి మౌనం వహించి, బాధించు వారిపై ప్రేమ చూపించి, ఏమి చేస్తున్నారో ఎరుగరు క్షమించమని ప్రార్థించినవా, ఏమి చేస్తున్నారో ఎరుగరు క్షమించమని ప్రార్థించినవా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, ఎంత సహనం చూపినవయ్యా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, ఎంత సహనం చూపినవయ్యా. నింగిలోని చంద్రుడా మందకాచి ఇందురుడా, నింగిలోని చంద్రుడా మందకాచి ఇందురుడా, లేత మొక్కలాంటి నీ దేహముపై కొరడాలెన్నో నాట్యము చేయగా, మేలే చేసిన కరుణను పంచిన, కాళ్ళు చేతులలో శీలలు కొట్టగా, అంతటి శ్రమలో చింతన నిలిచి చింతతో ఉన్న అతివల చూచి, నా కోసం ఏడవలదని పలికి వారిని ఓదార్చినవా, నా కోసం ఏడవలదని పలికి వారిని ఓదార్చినవా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, ఎంత కరుణామయుడు నీవయ్యా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, ఎంత కరుణామయుడు నీవయ్యా. నింగిలోని చంద్రుడా మందకాచి ఇందురుడా, నింగిలోని చంద్రుడా మందకాచి ఇందురుడా, నిందలేని సుందరుడా గంధములికి చందనుడా, నిందలేని సుందరుడా గంధములికి చందనుడా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, వెన్నెలాంటి మనసు నీదయ్యా. ఓ వెన్నెలంటి చల్లని రాజా, వెన్నెలాంటి మనసు నీదయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరు కూడా ప్రైజ్ లాడండి. దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. దేవుని నామాన్ని హెచ్చించుకుంటూ స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థనతో ఆరంభించుకుందామండి.
మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రమయ్యా. మీ నామానికి మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాను. అనుదినం మీరు మమ్మల్ని రక్షిస్తున్న విధానం బట్టి, గడిచిన వారమంతా కూడా ఎంతగానో భద్రపరచ రీతిని బట్టి, మా చుట్టూ మీరు వేసిన కంచెను బట్టి, మేము పిలిచిన వెంటనే పలుకుతున్న మిమ్మల్ని బట్టి నైనా మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నామయ్యా. ఈ దినము నా తండ్రి పరిశుద్ధ దినముగా మేమంతా కూడా ఆచరిస్తూ ఉంటుండగా సంఘముగా కూడి ప్రతి ఒక్కరూనైనా మిమ్మల్ని మహిమపరిచే భాగ్యము దయచేయండి. సంఘాలను ఆశీర్వదించండి, సంఘ కాపరుల్ని బలపరచండి అయ్యా. సత్యవాక్యము బోధించబడుటకు కృపను అనుగ్రహించండి. మీరే నడిపించవలసిందిగా సమస్తాన్ని మీ హస్తాలకు మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ధరించుకునే వారిగా ఉండాలని మన ప్రభువు చెప్తున్నాడండి. అయితే మనము ఏమేం ధరించుకోవాలో ఈరోజు చూద్దాము. మొట్టమొదట రోమపత్రిక 13:14.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి.
యేసుక్రీస్తు ప్రభువును మనము ధరించుకునే వారిగా ఉండాలండి. మొదట ఆయన నమ్మిన వారంతా కూడా క్రీస్తు యేసును మనము ధరించుకుంటున్నాము. ధరించుకోవడం అన్నది మన బట్టలు ఏ రీతిగా అయితే మనం ధరించుకుంటామో అట్టి రీతిగా బాహ్యంగా మనము ప్రభువుని ధరించుకుని మన అంతరంగము దినదినము ప్రభువు వలె నూతనపరచబడాలి. కొలస్సీ పత్రిక ఎఫెసీ 4:24 చూద్దామండి. ఎఫెసీ 4:24.
నీతియు ఎఫెసీ 4:24. నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఎల్లప్పుడూ నీతి యథార్థత మనం కలిగి ఉండాలండి. భయభక్తులు మనకు ఉంటున్నట్లయితే దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును మనము ధరించుకుంటాము. మనల్ని మొట్టమొదట దేవుడు తన పోలిక చొప్పున చేసుకున్నాడండి. దాన్ని కోల్పోయాము. ఆదాము పాపం చేసినప్పుడు కోల్పోయిన వారిగా ఉంటున్నాం కనుక ఆయన అంగీకరించి ఆయనలోకి మనము వచ్చిన తర్వాత ఎల్లప్పుడూ దేవుని పోలికలో స్వభావాన్ని కూడా మనం మార్చుకోవాలి. నవీన స్వభావము, నూతన స్వభావము ఆశ పడాలి మొదట, అప్పుడే మనకు అది మార్చబడుతుందండి. కొలస్సీ 3:14.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ప్రేమ కలిగి మనం జీవించాలి. ఒకరి ఎడల ఒకరు నమ్మకము, ప్రేమ. కాబట్టి ప్రేమ ఉన్న చోట అబద్ధం ఉండదు, ప్రేమ ఉన్న చోట మోసం ఉండదు, ప్రేమ ఉన్న చోట మనసు కష్టాలు ఉండవు. ప్రేమ అన్నింటినీ కప్పేస్తుందండి, అన్నింటినీ తాళుకుంటుంది, అన్నింటినీ ఓర్చుకుంటుంది. ప్రేమ ఎవరినైనా ప్రేమగా చూడగలదు. కాబట్టి ఆ స్వభావాన్ని మనం ధరించుకోవాలి. అప్పుడే మనకు అందరి కోసం ప్రార్థించాలన్న ఆశ, అందరూ బాగుండాలన్న కోరిక, ఇవన్నీ కూడా ప్రేమ ద్వారా పొందుకుంటామండి. ఎఫెసీ పత్రిక 6:11.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
అపవాది తంత్రములు ఈ లోకంలో ఉన్నాయండి. దానికోసము దేవుడిచ్చే సర్వాంగ కవచము మనం ధరించుకోవాలి. సర్వాంగ కవచము ధరించుకుంటే అన్నిటి నుండి రక్షించబడతామండి. కాబట్టి సర్వాంగ కవచాన్ని మనమందరము ధరించుకోవాలని ప్రార్థించుకుందాం. మొదటి తెస్సలోని పత్రిక 5:8.
మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందము.
మనము పగటి వారము అంటే చీకటున్నా పగలున్నా ఏమున్నా సరే మనమైతే పగటి వారమండి. మనము ఎందుకంటే పరలోకవాసులుగా మనం ఉంటున్నాం. విశ్వాసము, ప్రేమ అనే కవచము, రక్షణ నిరీక్షణని శిరస్త్రాణం మనం ధరించుకోవాలి. ఎల్లప్పుడూ విశ్వాసముతో మనం ఉండాలి. ఒక మాట ఉంది కదండి, దావీదు గారు రాసిన మాట, గాఢ అంధకార చీకటిలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను. చీకటి అయినా సరే మనకు చీకటి కాదు. కాబట్టి ఏం చూసినా భయపడేవారిగా కాకుండా మనము మన దేవుని జ్ఞాపకం చేసుకుంటూ పరలోక నివాసులమని జ్ఞాపకం చేసుకుని మనము ముందుకు వెళ్ళాలండి. ఎఫెసీ 6:17.
మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడు.
వాక్యమని ఆత్మ ఖడ్గము ఎంతో గొప్పదండి. వాక్యం అనే ఖడ్గాన్ని మనం ధరించుకోవాలి. ధరించుకుంటేనే మనమందరము అపవాది శోధకుడు వచ్చినప్పుడు ఈ ఖడ్గము ద్వారా జయించేవారిగా మనం ఉండాలి. 40 దినాల ఉపవాసం తర్వాత యేసుని కూడా అరణ్యమునకు కొనిపోయి శోధకుడు పరీక్ష పెట్టాడండి. అన్నిటిలో వాక్యం అనే ఖడ్గము ద్వారా ఆయన జయం పొందాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను, దేవుని నామాన్ని కనపరుస్తున్నాను. కొలస్సీ పత్రిక 3:12.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
జాలిగల మనస్సును ధరించుకోవాలండి. వినయము ధరించుకోవాలి, దయాళత్వము ధరించుకోవాలి, సాత్వికము ధరించుకోవాలి, దీర్ఘశాంతము ధరించుకోవాలి. కాబట్టి ఇవన్నీ ధరించుకోవడం ద్వారా మన పైన ఏదైతే క్రీస్తు యేసుని కలిగి ఉన్నామో అట్టి మహిమ మనలో కనబడుతుంది. కాబట్టి క్రీస్తుని ధరించుకున్న మనము కేవలము క్రీస్తుని మాత్రం కాదు, ఇప్పటి వరకు ధ్యానించినవన్నీ కూడా ధరించుకుంటున్నామండి. అందుకే మనం ఆయనలో ఉంటున్నప్పుడు ఆయనలో వర్ధిల్లుతాము, ఆయనలో జయిస్తామండి. దేవుని ఈ వాక్యము ఆశీర్వదించబడి మన జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ప్రార్థించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలం ఎంతగానో భద్రపరిచి కాపాడిన రీతిని బట్టి స్తోత్రమయ్యా. ఇది నా తండ్రి, మీరే మాకు శాలిన దేవునిగా భద్రపరిచి మమ్మల్ని నాయన మీ కొరకు నడిపించుకోమని, మాలో ఉన్నటువంటి ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బందినైనా తీసివేసిన తండ్రి, ఏదైతే నా ప్రభువా ధరించుకొనుము అన్న వాక్యము ద్వారా మాట్లాడిన దేవా, మిమ్మల్ని ధరించుకున్నట్లుగా కేవలము మిమ్మల్ని మాత్రమే ధరించుకునే వారిగా కాదు, మీ స్వభావాన్ని మేము ధరించుకోవాలి.
స్తోత్ర స్తోత్రం.
సాత్వికము, ప్రేమ, దీర్ఘశాంతము, విశ్వాసము అన్నింటిని మేము ధరించుకోవాలి. అట్టి రీతిగా అట్టి కృపను ప్రతి బిడ్డకి దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తుల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామాన్ని కనపరుస్తూ ఇట్టి.